ఒంగోలు పర్యటనలో ముఖ్యమంత్రి చంద్రబాబు జేబీఎం చర్చ్ నూట యాభై వసంతాల ఉత్సవాలకు హాజరయ్యారు. చర్చిలో ప్రత్యేక ప్రార్థనల్లో పాల్గొన్నారు. క్రైస్తవుల సంక్షేమం కోసం ప్రభుత్వం కట్టుబడి ఉందన్న ముఖ్యమంత్రి గుంటూరులో ప్రత్యేకంగా క్రైస్తవ భవనాన్ని నిర్మిస్తున్నట్లు వెల్లడించారు. చర్చిలో ప్రార్థనల తరువాత కలెక్టర్ కార్యాలయం వద్దకు వెళ్లారు. నలభై కోట్ల రూపాయలతో నిర్మించనున్న మంచినీటి పైప్లైన్ పైలాన్ను సీఎం ఆవిష్కరించారు.
అందుకని మీరు చూడండి, నేను ఏ పని చేసినా మొదట గుర్తుండేది పేదవాళ్ళే గుర్తుంటారు. నా జీవితాంతం పేదరికాన్ని నిర్మూలించడం కోసం పేదవాళ్ళకు సేవలు చేయడానికి మనస్ఫూర్తిగా నా జీవితాన్ని అంకితం చేస్తానని కూడా మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నాను. జెరూసలం పోయేటువంటి యాత్రికులు కూడా మనం ఆర్థిక సాయం చేస్తున్నాం, పేద క్రైస్తవులకు ఆర్థిక సాయం చేస్తున్నాం, చర్చిలు కట్టడానికి కూడా ఆర్థిక సాయం చేస్తున్నాం. మీకు ఏ ఇబ్బంది రాకుండా చూసే బాధ్యత నేను తీసుకుంటానని మరొక్కసారి హామీ ఇస్తూ అందరికీ నమస్కారాలు, వందనాలు.